వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో ఒబెసిటీ ఊబకాయం చాలా మందిని వేధిస్తున్న సమస్య దీనివల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తున్నాయని చెప్తున్నారు అసలు ఏంటి ఒబెసిటీ ఎందుకు ఇంతగా ఈ సమస్య వేధిస్తుంది వీఆర్కే డైట్తో దీనికి పరిష్కారం ఉంటుందా వివరాలు తెలుసుకుందాం యజమానితో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచని రామకృష్ణ గారు సార్ నమస్తే సార్ సార్ ఒబెసిటీ దానికి చెక్ పెట్టడం అంటే వీఆర్కే డైట్ అనేది చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది సో మంచినీళ్ళు తాగినంత ఈజీగా నేను బరువు తగ్గిస్తానని చెప్తూ ఉంటారు సో అది నిజంగా సాధ్యమేనా ఈ అసలు ఎందుకు ఊబకాయ సమస్య అనేది వస్తుంది ఊబకాయం తగ్గించుకోకపోతే ఏం జరుగుతుంది అసలు ఒబేసిటీ ఏంటి ఏంటి ఒబేసిటీ అనేది జబ్బ ఒబేసిటీ అనేది జబ్బ తాలూకు లక్షణమా నిజానికి ఒబేసిటీ జబ్బు కాదు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనే తాలూకు ఒక లక్షణం అంటే దానికి చాలా లక్షణాలు ఉంటాయి సిమ్టమ్స్ డయాబెటీస్ ఒబెసిటీ బీపీ థైరాయిడ్ పీసీఓడి హార్మోన్ ఇష్యూస్ చాలా ఉంటాయి వాటిల్లో ఇది ఒకటి ఒబేసిటీ ఒకటి ఒబెసిటీ ఈ ప్రపంచంలో ఎక్కువ సమస్య దేవడకుండా అంటే ఒబెసిటీ ఎంత సన్నగొండగా గుప్పుడు పొట్ట ఉంటుంది అన్వాంటెడ్ అది ఖచ్చితంగా ఉంటుంది ఎందుకంటే ఈ ప్రపంచంలో రెండు మెటపాలజీలు ఉన్నాయి గ్లూకోజ్ మెటపాలజీ ఫ్యాట్ మెటపాలిజం ప్రపంచంలో అందరూ గ్లూకోజ్ మెటపాలజీలు ఉంటారు ఈ గ్లూకోజ్ మెటపాలిజం అడ్వాంటేజ్ అది బాగా రుచిగా ఉంటుంది బాగా చౌకగా ఉంటుంది బాగా దొరుకుతుంది అన్నీ బాగానే ఉంటాయి దాంట్లోనే ఎనహర్ ఎంటుకుంటే ప్రాబ్లం కారణంగా ప్రపంచం మొత్తం ఒబేసిటీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంది క్యూటోటైట్లు ఉండేవాళ్ళు అసలు ప్రాబ్లం ఫేస్ చేయదు క్యూటోటైట్లు అసలు ఒబేసిటీ అన్న పదమే ఉండదు ఓన్లీ ఇప్పుడు ఎస్కిమోలాయిల్ ఉంటారు అసలు వాళ్ళకి ఒబేసిటీ అన్న పదమే ఉండదు లేదా హార్డ్గా ఉండి కొండలేకి దిగేవాళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉండదు మితంగా తినే కొన్ని సెక్షన్లు ఉంటాయి వర్గాలు వాళ్ళకు ఉండదు ఒబేసిటీ ఎవరికి ప్రాబ్లం అంటే గ్లూకోజ్ మెటవాల్సి ఉండే దరిద్రం ఏంటి ఇప్పుడు నువ్వు కార్బోహైడ్రేట్స్ తింటాం అన్ని రకాల కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ తినగానే శరీరం గ్లూకోజ్ అదే అది గ్లూకోజ్ అవుతుంది కదా గ్లూకోజ్గా మారిన తర్వాత అది ఎక్కడికి వెళ్ళాలి మన పెట్రోల్ ట్యాంక్ వెళ్ళాలి ఒక కారులో పెట్రోల్ ట్యాంక్ ఎనర్జీ అన్నట్టు మన శరీరంలో ఉండే పెట్రోల్ ట్యాంక్ పేరు సెల్ సెల్ దగ్గరికి గ్లూకోజ్ వెళ్తుంది నిజానికి గ్లూకోజ్ లోపలికి వెళ్ళాలి వెళ్ళదు ఎందుకు వెళ్ళదు అంటే సెల్ అనేది ఫ్యాట్తో తయారు చేసి ఉంటుంది సెల్ ఫ్యాట్తో అంటే పాస్పోలిపిడ్స్ లిపిడ్తో దాన్ని తయారు చేస్తారు గ్లూకోజ్ అంటే వాటర్ సో నువ్వు సెల్ దగ్గరికి వెళ్తే నువ్వు ఆయిల్ మీద వాటర్ పసుపులు ఇప్పుడు అంటే ఆయిల్ అనుకో రకంగా నువ్వు ఒక ఆయిల్ మీద వాటర్ వేస్తే అది కిందకి సబ్మర్జు అవుతుందా లేకపోతే పైన తేలుతుందా తేలుతుంది ఆయిల్ మీద వేసినా లామినేటెడ్ పేపర్ మీద వాటర్ వేసినా ఏమవుతుంది తేలుతుంది తేలుతుంది కదా ఆయిల్ మీద వేసి ఇది వాటర్ కాబట్టి సెల్లోకి ఎల్టర్ కాలేదు సో అది ఎంటర్ కావడం కోసం ప్రకృతి చేసిన ఏర్పాటు ఏంటంటే ఒక డోర్ ఇప్పుడు నువ్వు గదిలో కావడానికి డోర్ ఎలా ఉందో ఆ డోర్ ఒకటి ఉంటుంది అంతే కదా గ్లూకోజ్ వెళ్ళటం కోసం ఆ వాటర్ అయిన గ్లూకోజ్ వెళ్ళడం కోసం ప్రత్యేకంగా డోర్ ఉంటుంది ఆ డోర్ పే రిసెప్టర్ ఆ డోర్కి తాళం పెట్టి ఉంటుంది నువ్వు గ్లుకోజ్ అడిగిలంత మాత్రం వెళ్ళదు ఆ తాళం ఎక్కడ ఉంటుంది వేరే గదిలో ప్యాంక్రాస్ అనే గదిలో బేటాసస్ అనే టేబుల్ మీద ఆ తాళం తయారవుతుంది ఎంత సైజు తాళం తయారవుతుంది ఇక్కడ నువ్వు రెండు తింటే రెండు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ నీ సెల్ బయట వెయిట్ చేస్తుంది కదా లోపలికి వెళ్ళడానికి దాని తగినంత తాళం తయారవుతుంది అక్కడ నువ్వు పదిడ్లీ తింటే నువ్వు ఇడ్లీ తెరిస్తే గ్లూకోజ్ సరిపడా ఇన్సులిన్ అనే తాళం అక్కడ తయారవుతుంది సో ప్యాంక్రాస్లో బేటాసస్లో తయారైన ఆ తాళాన్ని తీసుకొచ్చి నువ్వు ఇక్కడ తీసుకొస్తే ఈ తాళం తరపు తీస్తే అప్పుడు గదిలోకి అంటే మన సెల్ అనే పెట్రోల్ ట్యాంక్లోకి వచ్చి అది ఇన్సులిన్ అది రెండు డిస్పోజ్ అయ్యి నువ్వు ఇక్కడ తీసుకున్న అది గ్లూకోజ్ ఏటీపీ అనే శక్తిగా మారి అది మనకి శరీరాన్ని ఆడవడానికి ఉపయోగపడుతుంది ఇది గ్లూకోజ్ మెడిపాలంటే ఇది ఒబేసిటీ ఏంటి ఏంటంటే ఇవాళ మిగతా కాకుండా ఓన్లీ ఒబేసిటీ పరిమితం అవుదాం ఒబేసిటీ ఏంటి ఏంటంటే ఇప్పుడు సెల్ కారు పెట్రోల్ ట్యాంక్ అన్నాను కదా సెల్ అనేది పెట్రోల్ ట్యాంక్ ఒక కెపాసిటీ ఉంటుంది ఇరవై లీటర్లు పది లీటర్లు అట్లానే మన శరీరానికి కూడా ఒక కెపాసిటీ ఉంటుంది పెట్రోల్ ట్యాంక్ సెల్ అనే దానికి దీనికి ఒక కెపాసిటీ ఉంటుంది ఉదాహరణకు నీ కెపాసిటీ అంటే ఇడ్లీ తింటే నీ సెల్ నిండిపోయింది అనుకో అది నీ కెపాసిటీ నాకు అది పెద్ద ఉంటుంది నీకంటే పెద్ద ఫ్రేమ్ కదా మన కెమెరామెన్కి నాలుగు ఉండొచ్చు ఉదాహరణ చెప్తాను అంటే ఒక్కొక్క ఒక్కొక్క పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది ఈ పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ లోపు తింటే ఓకే ఓకే మన పరిస్థితి ఏంటంటే ఈ కార్బోహైడ్రేట్లు రుచిగా ఉంటాయి కాబట్టి కార్బోహైడ్రేట్స్ చాలా రుచిగా ఉంటాయి కాబట్టి మనం ఆ సెల్ నిండిన తర్వాత కూడా ఎక్కువ తింటాం తినేది పొట్లోకి వెళ్తుంది రక్తంలో ద్వారా కలిసి పొట్లో ఉంటుంది కదా పొట్టలో తర్వాత సెల్లోకి వెళ్తుంది రక్తంలోంచి తర్వాత సెల్లోకి వెళ్తుంది కదా సో నీ పొట్ట పెద్దది కాబట్టి ఇంత పెద్దదైనా వస్తుంది కాబట్టి నువ్వు ఎంతదైనా పడుతుంది కానీ నువ్వు ఎంతదైనా పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది కదా నువ్వు ట్యాంక్ కెపాసిటీ ఇరవై లీటర్లు పెట్రోల్ అయినప్పుడు నువ్వు నలభై లీటర్లు కొట్టించలేవు నువ్వు కక్కుతుపడి ఒక బిర్యానీ ఓ బిర్యానీ ఆర్డర్ వెళ్ళావు ఒక కక్కుత్తుపూడి బిర్యానీ సగానికి నీ నిండిపోయినప్పటికి మిగతా సగాన్ని కడుపు నిండినా నువ్వు ఆరు రోజులు పెట్టుకున్నావు అని ఒకటి చాలా రుచిగా ఉందని ఒకటి బలవంతాన్ని ఎక్కిస్తావు సో నీ సెల్ కెపాసిటీ ఎంత అది ఇడ్లీతో మొదలు పెడతాం ఇప్పుడు నువ్వే ఉన్నావు నీ సెల్ ఇడ్ కెపాసిటీ ఆరు ఇడ్లీ అనుకో నువ్వు ఆరు ఇడ్లీ తింటే ఆరు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ వస్తుంది ఆరు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ వచ్చి లోపల పంపుతుంది ఇప్పుడు నువ్వు కక్కుతో పది ఇడ్లీ తిన్నావు అప్పుడు సెల్ తెరుచుకుంటా పది ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ తయారవుతుంది నీ సెల్ తలుపు తీస్తారు తాళం తీసి కానీ సెల్లో ఖాళీ ఎంత ఉంది ఆరు ఇడ్లీ సరిపడా ఉంది అప్పుడు నీ బయట నాలుగు ఇడ్లీ సరిపడా గ్లూకోజ్ నాలుగు ఇడ్లీ సరిపడా ఇన్సులిన్ మిగిలిపోతుంది సో శరీరంలో ఉండే రూల్ ఏంటంటే నీ శరీరంలో లీటర్ రక్తానికి ఒక గ్రాము నుంచి షుగర్ ఉండకూడదు మన శరీరంలో ప్రతి లీటర్ రక్తానికి ఒక గ్రాము నుంచి షుగర్ ఉండకూడదు సో నీ ఒంట్లో ఐదు లీటర్లు రక్తం ఉందనుకో ఉదాహరణకి సో ఐదు లీటర్లు అంటే ఐదు గ్రాములు షుగర్ మించి ఉండకూడదు కానీ మనం వంద గ్రాము షుగర్ ఎక్సెస్ ఉంది అనుకో రక్తంలో అలా ఉండడానికి వీలు లేదు వీలు లేనప్పుడు డిస్పోజ్ చేయాలి ఎవరు డిస్పోజ్ చేయాలి గ్లూకోజ్ని డిస్పోజ్ చేసే బాధ్యత ఇన్సులిన్ది సో కాకతాయిలంగా ఏంటంటే ఇన్సులిన్ గ్లూకోజ్ని సెల్లో పంపించడం అంటే గ్లూకోజిన్ సెల్లో పంపించే విధి మాత్రం కాకుండా దానికి ఇంకొక పని కూడా ఉంది ఇట్స్ ఏ ఫ్యాట్ స్టోరింగ్ హార్మోన్ ఇట్స్ ఏ మదర్ ఆఫ్ ఫ్యాట్ మదర్ ఆఫ్ ఫ్యాట్ అంటే మన శరీరంలో మనం తినే అయ్యే ప్రతి కొవ్వుని తయారు చేసేది ఇన్సులిన్ ఇన్సులిన్తో కొవ్వు తయారవుతుంది సో ఎక్సెస్ ఇన్సులిన్ నీ రక్తంలో గ్లూకోజ్ ఉంది కదా ఇప్పుడు ఆ రక్తంలో దాని పక్కనే ఇన్సులిన్ కూడా రెడీగా ఉంటుంది రెండు వందల యూనిట్లు గ్లూకోజ్ ఎక్సెస్ ఉందంటే నీ రక్తంలో పరి దాటి దాంతోపాటు ఇన్సులిన్ కూడా ఉంది కదా ఈ ఇన్సులిన్ ఏం చేస్తుందంటే నీ లివర్ని ఆదేశించి దీన్ని ట్రైగ్లేజరట్స్ అనే ఫ్యాట్ కదా మార్చమంటాను ట్రై గ్లెజరేట్స్ అనే ఫ్యాట్ కింద మార్చమంటుంది సో ఎందుకు మార్చమంటుంది నువ్వు మిగిలింది నువ్వు ఎక్సెస్ గ్లూకోజ్ తిన్నావు ఎక్సస్ గ్లూకోజ్ ని గ్లూకోజ్ ఎందుకు ఫ్యాట్గా మార్చమంటున్నావు అదే ఎందుకు ఫ్యాట్గా మార్చమంటే ఫ్యాట్కు మైలేజ్ ఎక్కువ ఇప్పుడు నీ చేతిలో బ్లాక్ మనీ దాచుకున్నా ఒక బీరువా ఉంది ఒక బ్లాక్ మనీ దాయాలి బోల్డ్ డబ్బు ఉంది నువ్వు వందలు వంద ఖాతిగా దాస్తావా ఐదు వందల ఖాతం దాస్తావా తక్కువ వాల్యూ కాబట్టి వంద కాతికం ఐదు వందల ఖాతకం పట్టడానికి ఒకే ప్లేస్ ఉంటుంది కానీ ఐదు వందల కాతకం వాల్యూ ఎక్కువ సో రేపు నువ్వు తిరిగి విత్తనా చేస్తున్నప్పుడు ఐదు వందల ఖాతకం వచ్చే వాల్యూ వేరు అర్థమైందా అలానే ఫ్యాట్కి వచ్చే క్యాలరీలు తొమ్మిది ఉంటాయి గ్లూకోజ్కి వచ్చేటప్పుడు త్రీ పాయింట్ ఫైవ్ ఉంటుంది కాబట్టి దాచేటప్పుడు మనం స్టోర్ చేసి జిప్ చేసి ఫైల్ దాస్తాం కదా కంప్యూటర్ ఫైల్ కంప్రెస్ ఫార్మేట్లు అలా ఇది గ్లూకోజ్ని కంప్రెస్ ఫార్మేట్గా చేసి అంటే అటు మనం జిప్పు చేసినట్టు చేసి ఒక అనే అనేదానిక పడేస్తుంది ఎక్కడ దాస్తుంది శరీరానికి కారుకి ఎలా ఒక పెట్రోల్ ట్యాంక్ ఉంటుందో డిక్కీ కూడా అలా ఉంటుంది కదా అలానే మన శరీరానికి పెట్రోల్ ట్యాంక్ ఎలా ఉంటుందో ఫ్యాట్ దాగటానికి డిక్కీ కూడా ఉంటుంది దాని హెడ్ పోస్ట్ ఇష్యూ అంటాం ఫ్యాట్ ఇష్యూ ఆ ఫ్యాట్ ఇష్యూలోకి అందులో లివర్ తీసుకెళ్ళి పడేస్తుంది అర్థమైంది ఇక్కడే ఇందాక నేను పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీలు తేడా ఉంటాయని చెప్పాను నీకో పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ ఆరు ఇడ్లీ ఉంటే నాకు పది ఉంటే మన కెమెరామెన్ నాలుగు ఉంటే ఎట్లా డిఫరెంట్గా ఉంటాయి కదా అలానే నీ ఫ్యాట్ సంచి కూడా కెపాసిటీ ఉంటుంది ఫ్యాట్ దాసేస్ అంతే డిక్కీ ఉంది కదా డిక్కీలు కూడా కారులో కెపాసిటీలు ఉంటాయి కదా తేడాలు దీనికి కూడా ఉంటుంది ఉదాహరణకి నీకు పదిలు సరి పది కిలోలు సరిపడా ట్యాంక్ ఉంది అనుకో పది ఫ్యాట్ దాసేస్ స్టోరేజ్ పాయింట్ ఉంది నాకు యాభై ఉంది ఓకే నాకు యాభై ఉంది మన కెమెరా మ్యాన్కి ఇరవై ఉంది అనుకో ఉదాహరణ చెప్తున్నాను సో మన ముద్దరం ముగ్గురు ఒకే చోట కూర్చొని రోజు ఎక్సెస్ తింటాం గ్లూకోజ్ నువ్వు ఎక్సెస్ తన గ్లూకోజ్ కాస్తా అది ఫ్యాట్ కింద మారుతాయి ముగ్గురికి ఒకే రోజు మారుతాయింది ఇలా ముగ్గురు తింటున్న ప్రాసెస్లో ఒక నాలుగేళ్ళు గడిచినాయిలా సో ముగ్గురం పది కిలోలు బరువు పెరిగాం ముగ్గురం పది కిలోలు బరువు పెరిగాం రోజు మన అక్సెస్ గ్లూకోజ్ తింటున్నాం ఆ గ్లూకోజ్ ముగ్గురికి సమానంగా ఫ్యాట్ కింద మారుతాయింది అంటే లివర్ ఆదేశాలు లివర్ని ఆదేశించి మన ఇన్సులిన్ను ఫ్యాట్ కింద కన్వర్ట్ చేసి అందులో పడేస్తాయి సో ఇప్పుడు పది కిలోలు ముగ్గురు నిండా నీకు ట్యాంక్ నీ కెపాసిటీ ఎంత నీది కెపాసిటీ పది కిలోలు ఫ్యాట్ స్టోరేజ్ కెపాసిటీ పది కిలోలు రోజులాగానే ముగ్గురం పది కిలోలు నిండిపోయినప్పుడు మనం గురించి తిన్నాం సో ఊరినే నీకు అర్థం కాటానికి పది గ్రాములు సరిపడే ఫ్యాట్ వచ్చింది ఐ మీన్ గ్లూకోజ్ అయిన నిల్వ ఉంది అప్పుడు నువ్వు పక్కన ఉండే దాని పక్కన ఇన్సులిన్ ఉంటుంది కదా అదే రోజు చెప్పినట్టే లివర్ దీన్ని తీసుకెళ్ళి కన్వర్ట్ చేసి పాడ ఏం చదువుతుంది రోజులాగే లివర్ అక్కడ కన్వర్ట్ చేయాలంటే నింపేసేవిగా పది కిలోలు నింపేసేవి ఆల్రెడీ నింపేస్తే ఎక్కడ దాస్తుంది దయలేవు కదా దయలేనప్పుడు ఏం జరుగుతుంది లివర్ ఏం చేయాలి చేతులు ఎత్తేస్తుంది చేతులు ఎత్తేస్తుంది చేతులు ఎత్తేసినప్పుడు నీ రక్తంలో గ్లూకోజ్ ఉంది కదా ఎక్కడ ఉంది అది నీ రక్తంలో ఉంది గ్లూకోజ్ అర్థమైంది చేతులు ఎత్తేసినప్పుడు ఏం చేయలేదు ఏం చేస్తుంది ఇప్పుడు ఫ్యాట్ సంచి ఖాళీ ఉంటే దాస్తుంది ఫ్యాట్ సంచి నింపేసేవి ఆల్రెడీ నీ కెపాసిటీ అయిపోయిందిగా ఈ దాయిటాం లేదు కాబట్టి లివర్ ఏం చేయదు ఇన్సులిన్ మాట లెవర్ వినాలి కానీ ఇనే సీన్ లేదు సీన్ లేనప్పుడు వద్ద ఆటోమేటిక్గా లివర్ ఆపేస్తే ఎక్కడక్కడే ఉంటుంది అంటే సెల్ బయట గ్లూకోజ్ రక్తంలో ఉండే గ్లూకోజ్ అక్కడే ఉంటుంది మామూలుగా అయితే కన్వర్ట్ వెళ్ళిపోవాలి అదే మీ టైప్ టూ డయాబెటీస్ సెల్ తినే పరిధాటి తిన్నదంతా అది పక్కన రక్తంలో ఉంటే అది ఉండకూడదు కాబట్టి దాని పక్కన ఉండే ఇన్సులిన్ అనే హార్మోన్ను లివర్ను ఆదేశించి మన శరీరంలో ఉండే ఎడిపోస్ టిష్యూలో ఫ్యాట్ కింద దాస్తే ఆ ఫ్యాట్ కెపాసిటీ అయిపోయినాక మన శరీరంలో మిగిలిపోతుంది బ్లడ్లో మిగిలిపోతుంది ఏమి చేయలేదు చేతులు తెచ్చినప్పుడు దాన్నే మనం టైప్ టూ డయాబెటీస్ అంటాం నాకు నూట డెబ్బై వంది నూట ఎనభై వంద అంటామే అదే నీ రక్తంలో ఉండేది ఆ సెల్ నిండిపోయినప్పుడు జరుగుతుంది వీళ్ళు ఇది టైప్ టూ డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్లో నీ రక్తంలో గ్లూకోజ్ హై అంటారు కదా రక్తంలో కాలిట్ హై గ్లూకోజ్ ఇట్ ఈస్ నథింగ్ బట్ హై ఇన్సులిన్ పక్కన జోడుకురగలు కాలి ముందు చక్రంలో తినక చక్రాలు వచ్చినట్టు ఈ పక్కన ఇన్సులిన్ ఉంటుంది కదా అది అంటే నువ్వు నువ్వు టైప్ టూ డయాబెటీస్ని హై గ్లూకోజ్ అన్నావు అంటే ఇట్ ఈస్ నథింగ్ బట్ హై ఇన్సులిన్ కూడా కదా మరి హై ఇన్సులిన్ నాడికి లో చేయడానికి ఇన్సులిన్ తీసేసే మార్గం చూడాలి కానీ తగ్గాలంటే ఇది కూడా తగ్గాలి ఇన్సులిన్ మళ్ళీ నువ్వు ఇన్సులిన్ చేస్తావేంటి బుద్ధి ఉందా జ్ఞానం ఉందా జ్ఞానం ఉందా అలోపతిక్ ఆ మందులు ఇచ్చి చేసేదంతా ఇన్సులిన్ పెంచటం అరే ఎందుకురా అక్కడ ఆల్రెడీ ఇన్సులిన్ ఎక్కువై కదా నీ టైప్ టు డయాబెటీస్ అంటే సరే ఇది నేను టైప్ టు డయాబెటీస్ సబ్జెక్ట్ కాదు కాబట్టి చెప్పలేదు ఓబేసిటీ అంటే అది సో నీ పరిద్దాడు తింటే ఆ నిండు న్యూస్ ఆఫ్ ఫ్యాక్ట్ అది ఇక్కడ మన ముగ్గురుదాహరణ చెప్పినప్పుడు నువ్వు డయాబెటీస్ అయిపోయావు కానీ మేమద్దరం మిగిలాం కదా కెమెరామ్యాన్కి ఇరవై కిలోల బరువులో పది కిలోలు నిండింది ఫిఫ్టీ పర్సెంట్ ఉంది ఇంకా నాకు యాభై కిలోల్లో పది కిలోలు అండి ఇంకా నలభై ఉంది ఇరవై పర్సెంట్ అయ్యింది నీకు వంద శాతం నిండిపోయింది సో నువ్వు జరిగిన రోజున మే ఇద్దరు కూడా ఫ్యాట్ ఎక్సెస్ తింటాం కదా గ్లూకోజ్ ఆ గ్లూకోజ్ రక్తంలో ఉన్నప్పుడు మా ఇన్సులిన్ ఆదేశించితే అది ఫ్యాట్ కింద కన్వర్ట్ చేస్తుంది ఎందుకుని మాకు ఉందిగా మాకు ఇంకా ఫ్యాట్ కెపాసిటీ ఉందిగా సో మా బొత్తులు పెరుగుతూ ఉంటాయి ఓ నాలుగు వేలు గడుస్తాయి ఇద్దరం ఇంకో పది కిలోలు పెరుగుతాం కెమెరామ్యాన్ నేను పది కిలోలు పెరుగుతాం నువ్వు అక్కడ నుంచి టాబ్లెట్లు పెంచుకుంటూ వెళ్తావు నీ ప్రమోషన్ నీకు అక్కడ ఎక్కడ కాదు నువ్వు నీ హెడ్ పోస్ట్ నిండిపోయింది వచ్చింది వచ్చినట్టు పాడైపోతుంది అర్థమైంది సో ఈ దాయిటం అనేది సెల్ ఇన్సైడ్ కూడా జరుగుతుంది అదంతా వేరే సబ్జెక్టు పెద్ద సబ్జెక్ట్ లేని అట్లేదు ఎప్పుడైతే ఈ ఒబేసిటీ ఇప్పుడు అతనికి ఉంది కదా ఇంకో నాలుగు వేలు చెప్పిన తర్వాత మేమిద్దరం ఇరవై కిలోలు పెరిగాం సో ఇరవై కిలోలు అతని కెపాసిటీ అయిపోయింది నాకు ఇంకా ముప్పై ఉంది మా నాటికి ఇరవై నిండిపోయింది హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడు అతను మళ్ళీ తింటాడు ఎక్సెస్ తింటాడు మేము ఇద్దరు తింటాం ఇప్పుడు అతనికి ఎక్సెస్ గ్లూకోజ్ రక్తంలో ఉంటుంది దాని పక్కన ఇన్సులిన్ అతను లివర్ని ఆదేశించి తయారు చేయమంటుంది అదే ఉంటుంది పోరాడండి చేయటం కంటే లేదు నింపేసేట ఇరవై కిలోలు అర్థమైంది నువ్వైనా నాలుగు డయాబెటిస్ డయాబెటీస్ నాలుగేళ్ళకి మనకి డయాబెటీస్ అప్పుడు నేను అవల నేను ఇంకా ఒబేసిటీలో ఉన్నా ఎందుకు నాకు ఇంకా ముప్పై కిలోలు ఉంది అర్థమైందా స్టోరేజ్ ఒబేసిటీ ఉన్నాడికి ఎవడైతే లావుగా ఉంటాడో ఆ డయాబెటీస్ రావడం చాలా తక్కువ డయాబెటీస్ ఒబేసిటీ అనేది డయాబెటిస్ ప్రాబ్లం ఎవరికి వస్తుందంటే అంటే ఎవడైతే బక్కగా ఉంటాడో వాళ్ళ తొంభై శాతం మంది డయాబెటీస్ రిస్క్ ఉంటుంది అన్ని రిస్క్లు ఉంటాయి సో లావు వాడికి డయాబెటీస్ రిస్క్ చాలా తక్కువ వంద కిలోలు నూట యాభై కిలోలు ఉంటాడు షుగర్ చాలా తక్కువ ఉంటుంది ఎందుకని ఆడి ఫ్యాట్ అంతా వెళ్ళిపోతుంది కదా ఆడికి ఫ్యాట్ రూపాన్ని కన్వర్ట్ అయిపోతుంది కదా యాజ్ లాంగ్ యాజ్ యూ హ్యావ్ ఫుల్ కెపాసిటీ అంటే నీకు ఆ కెపాసిటీ అంతా ఫ్యాట్ సర్జరీకి ఉన్నప్పుడు నువ్వు నువ్వు ఫ్యాట్ లావు పెరుగుతూ వెళ్తావు తప్ప మారదు సో ఇది పోవాలంటే ఒకే ఒక్క మార్గం వీఆర్కే డైట్ ప్రపంచం అంతా ఎక్కడ సంక్రాంతం అయిపోయింది అంటే నువ్వు గ్లూకోజ్ ఇస్తావు గ్లూకోజ్ ఉండగా నీ ఫ్యాట్ కి యాక్సెస్ ఉండదు ఇప్పుడు తీయాలి నువ్వు ఫుడ్ తగ్గించినా నీకు యాక్సెస్ ఉండదు ఎందుకని నువ్వు పది తినేదాన్ని రోజు ఫుడ్ తగ్గించి రెండు ఇంట్లో ఇచ్చిన రెండి నిన్సులు ఉంటుంది ఇప్పుడు ఒక్కొక్క పిల్లలు ఉంది ఒక్కొక్క అక్కడ ఉంది గిడ్డివామి దగ్గర ఒక్కొక్క పిల్లల్ని పెట్టింది నువ్వు వెళ్ళి పిల్లలు తెచ్చుకోవాలనుకున్నావు అక్కడ తా కుక్క తెలి తెచ్చుకుంటావాళ్ళు పిల్లలు తెస్తావా చంపేస్తుంది సో నువ్వు కుక్కని పిల్లని ఎప్పుడు తేగాలో కుక్క అక్కడ లేకపోతే తేగాలి ఇప్పుడు ఆ కుక్క భోజనం చేయడానికి పక్కన నువ్వు బజార్ రాత్రికి వెళ్ళింది పిల్ల ఏం లేదు నువ్వు వెళ్ళి తెచ్చుకోగలవు కదా అలా చేస్తేనే కుక్క అక్కడ లేకుండా తల్లి కుక్క లేకున్నప్పుడు మాత్రమే నువ్వు పిల్లని తేగరువు అట్లనే దాని సే అనాలజీని సేమ్ అనాలజీ శరీరానికి అనుభవించుకుంటే ఫ్యాట్కి తల్లెవరు ఇన్సులిన్ ఇన్సులిన్ ఉన్నంత వరకు నిన్న తినేస్తే సంపాదన భారత్తుంది నువ్వు దాన్ని తీయాలంటే ఆ తల్లి కుక్కను అక్కడ మాయం చేసినట్టు ఇక్కడ తల్లి ఇన్సులిన్ నువ్వు మాయం చేయాలి ఇన్సులిన్ ఎందుకు వస్తుంది నువ్వు గ్లూకోజ్ తింటేనే వస్తుంది ఇప్పుడు ఫ్యాట్ గురించి చెప్తా ఇందాక నేను ఏం చెప్పాను ఫ్యాట్ సెల్ ఎడిపోతుంది మన సెల్ అనేది అంటే ఆహారం తీసుకున్నప్పుడు ఉండే సెల్ ఉంటుంది పెట్రోల్ ట్యాంకు ఆయిల్తో అని చెప్పా గ్లూకోజ్ వాటర్ కాబట్టి వాటర్ మీద పడింది కాబట్టి వాటర్ తీసుకోదు కాబట్టి దానికి ఒక తలుపులోని చల్లాలి ఆ తలుపుకు తాళా వేసింది కాబట్టి అది ప్యాంక్రాస్లో బైటాసెస్కి వెళ్ళి అక్కడ ఇన్సులిన్ తాళం తయారు చేసుకు వచ్చింది ఇప్పుడు కీటోన్స్ వద్దాం రెండో మెటబాలిజం ఫ్యాట్ ఉంది కదా నేను ఎప్పుడైతే ఫ్యాట్ ఇచ్చానో ఈ ఇది తయారైంది ఏంటో సెల్ ఫ్యాట్తో ఇచ్చింది ఏంటి ఫ్యాట్ ఇప్పుడు ఇది ఆయిల్ నేను ఆయిల్ మీద అదే ఆయిల్ వేసాను ఏమవుతుంది అబ్సర్బ్ అయిపో అర్థమవుతుందా సింపుల్ ఎందుకు తీసుకుంటుంది క్యూటోన్స్ అప్పుడు క్యూటోన్ నేరుగా తీసేసుకుంది ఎప్పుడైతే నేరుగా తీసేసుకుందో ఇంకా ఇన్సులిన్ తో పని ఏంటి గ్లూకోజ్ ఎందుకు అవసరం వచ్చింది అది వాటర్ కాబట్టి అది నేరుగా తీసుకోలేదు కాబట్టి అందుకు నువ్వు అక్కడికి వెళ్ళి తాళం తీసి ఒక తలుపులోంచి రావాల్సి వచ్చింది ఆయిల్ మీద వాటర్ అబ్సర్బ్ అవ్వదు కాబట్టి ఆయిల్ మీద ఆయిల్ వేస్తే అబ్జర్బ్ అయిపోతుంది కదా నువ్వు ఇచ్చింది క్యూటోన్సు పాస్పోలిపిట్స్ అదే ఉంది అక్కడ సో అబ్జర్బ్ అయిపోయింది ఇంక ఇన్సులిన్ పని ఏంటి సో నువ్వు ఫ్యాట్ పెట్టినప్పుడు ఇన్సులు తప్పని లేదు అర్థం లేదా ఎప్పుడైతే తో నువ్వు నేను ఆ డైట్లో ఏం చేస్తాను గ్లూకోజ్ తీసేస్తా క్యూటోన్స్ ఫ్యాట్ ఇస్తా ఫ్యాట్ ఇచ్చినప్పుడు ఏం జరుగుతుంది ఫ్యాట్ ఇస్తే ఇన్సులిన్ వస్తుందా రాదు ఇన్సులిన్ ఉన్నప్పుడు ఏమంది పొక్కలో ఉన్నప్పుడు తల్లి పొక్కలో ఉన్నప్పుడు పిల్లలు తెచ్చుకోవచ్చు కదా అంటే ఇంకా డీటెయిల్ కావాలంటే నేను దీని అంతా అంటే ఇది మన సమయ పరిమితంగా నేను ఎక్కువ చెప్పలేను ఇది ఒబేసిటీ కాన్సెప్ట్ దీనికి సంబంధించి పూర్తి వీడియో మేము వివరాలు చూడాలంటే విఆర్కే ఎక్స్క్లూజ్ నా ఛానల్లో మూడు గంటల వీడియో అరటిపండు వచ్చిన నేను మూడు గంటలు ఇక్కడ చెప్పలేను ఏమన్న సో అరటిపండు వచ్చినట్టు దీని చరిత్ర అంతా ఇది అల్లోపతి వాళ్ళు మన చెల్లు పెట్టిన కాలీఫ్లవర్లో ప్రజలకు నిజమైన సైన్స్ డయాబెటీస్ మీద లక్షల రీసెర్చ్ పేపర్లు వేశారు మొత్తం దొంగ సైన్స్ ప్రజలను మోసం చేసి మన ఎప్పటికీ డయాబెటిక్ పేషెంట్ ఉండి డయాబెటీస్ నుంచి ఆ నుంచి చూసావా అలోపతికి షుగర్ తగ్గదు కానీ ముందు గారి కదా ప్రజలు కూడా జాగ్రత్తగా ఉన్నారు బీపీ చచ్చేవరకు తగ్గదు కానీ దానికి మందు ఉంది థైరాయిడ్ సత్యవరకు వేసుకోవాలంటారు కానీ దానికి మందు ఉంది గ్యాస్ చచ్చేవరకు తగ్గదు కానీ మందు వేసుకోమంటారు నువ్వు ఏదొచ్చినా సచ్చేవరకు వేసుకోమంటారు కదా స్టాటిన్లు కొలెస్ట్రాల్ అని అన్నిటికీ తగ్గనాటికి అన్ని తెలిసినా కూడా జీవితాంతం ఆడాలి మందులు వేస్తున్నారు కదా మరి ఒబేసిటీకి మందులు ఎందుకు ఇవ్వట్లేదు మోసం జీటు కుదరదు కాబట్టి వాటిల్లో మోసం జీటు కుదురుతుంది కాబట్టి నీకు మూడు వందలు షుగర్ ఉంటే నీకు ఇన్సులిన్ టాబ్లెట్ ఇస్తే మూడు వందల తొంభైకి వస్తుంది రెండు వందల పది ఎక్కడికి వెళ్ళింది అది నిజంగా పోయి ఉంటే నువ్వు మసాల ఏ అవసరం ఎక్కడికి పోవాలా రక్తంలో కనిపించకుండా మోసం చేశారు నేను బీపీ ఏదైనా తాత్కాలికంగా మిమ్మల్ని ఆ మోడల్ తగ్గించరు చెవిలో పూలెట్టు మనం మోసం చేస్తారు మెయింటెనెన్స్ అని పచ్చాబద్ధం ఒబేసిటీలు అక్కడ కుదరదు ఇప్పుడు నీ తగ్గిందని మోసం చేయడానికి రిపోర్ట్ ఇప్పుడు నీకు షుగర్ అంటే మూడు వందలది రక్తంలో టెస్ట్ చేస్తారు కాబట్టి ఆర్గా టెస్ట్ చేయరు కాబట్టి నేను మోసం చేశారు ఇక్కడ నీ జాకెట్ సైజు తగ్గాలి నీ ఫ్యాంటు నడు సైజ్ తగ్గాలి బొగ్గలు తగ్గాలి అవి కనిపి వాళ్ళు చూపించలేరుగా సిమ్టమ్ కనిపించదు అందుకని దీంట్లో మోసం చేయలేరు కాబట్టి వాళ్ళకి ఒబేసిటీ ఏంటో నాస్కారం పెట్టి ఊరుకుంటారు కాబట్టి అట్లానే కొంతమంది మాయగాళ్ళు ఈ మధ్య ఒబేసిటీ తగ్గడానికి షుగర్ తగ్గ తగ్గడానికి మందులు ఇస్తున్నారు నేను కెచ్చరిస్తాను అందరిని సచ్చూరుకుంటారు చచ్చూరుకుంటారు వీళ్ళు గ్లూకోజిని రాగానే ఊరులో పంపించడానికి కొన్ని దరిద్రగొట్టు మందులు ఇస్తున్నారు కొత్త కొత్తవిచ్చినాన్ని వీళ్ళు పెద్ద మోసగాళ్ళు వీళ్ళు తీగ కౌరులు చెప్తా చేసే మోసగాళ్ళు వాళ్ళకి తెలిసి ఏం జరుగుతుందో అలా కరిగిపోతాడు మజిల్ తినేస్తుంది అది మజిల్ తినేస్తుంది అసలు సిస్టమ్ ప్రకృతి పెట్టిన సిస్టమ్ వ్యతిరేకమీళ్ళు ప్రకృతి నుంచి మొత్తం సిస్టమ్ వ్యతిరేకమే అలోపతికి మోడల్ ఎలా ఉంటుందంటే నీ పే నీ లివరు కొలెస్ట్రాల్ తయారు చేస్తుంది ఇప్పుడు దౌర్భాగ్యం అందించి లివర్ కొలెస్ట్రాల్ చేయకుండా ఆపేస్తాడు అలానే నీ గ్లూకోన్ ఏజెన్స్ ప్రాసెస్లో నువ్వు ఇప్పుడు మాట్లాడేటప్పుడు మన లివర్లో దాచుకున్న స్టోరేజ్ నుంచి గ్లూకోజ్ కన్వర్ట్ అవ్వాలి ఈ దౌర్భాగ్యం డయాబెటీస్ మొదలుచ్చి దాన్ని అలా చేయకుండా ప్రకృతి ఏదైతే ఇలా బతకండారని మనం ఆదేశించి మన మహిళలు సెట్ చేసిందో అవగాహన కట్ చేసేస్తారు ప్రకృతి వ్యతిరేకంగా వెళ్తారు అందుకే వాళ్ళు ఇన్ని రకాల దరిద్రాలు వస్తున్నాయి ముఖ్యంగా ఎవరైనా సరే మీకు డాక్టర్లు మీకు ప్రజలను హెచ్చరిస్తున్నా మీ శరీరం తగ్గుతుందని మీరు గనక మీకు ఆ ఇచ్చే దరిద్ర గొట్టే మందులు మీరు వేసుకున్నారా మీ జీవితం సర్వనాశనం అయిపోతుంది సంసారం చేయడం కూడా పనికిరారు గుర్తుపెట్టుకోండి మజిలు తినేస్తుంది అసలు నపోసుకత్వం వస్తుంది ఎందుకు పనికిరారు అతి తక్కువ కాలంలో మీకు ఆర్గాన దెబ్బతిని సచ్ ఊరుకుంటారు మీరు గుర్తుపెట్టుకోండి అది బయటకు కూడా రాలేదు అది ఒక విషవలయం ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది వేరేటర్ కంటే పూర్తిగా కొంతమంది చేయించుకోవట్లేదని కొత్త వ్యాపారం మొదలుపెట్టారు ఇది చాలా తప్పు ప్రజల పట్ల చాలా ద్రోహం అది వాళ్ళు తెలిసి కావాలనే మోసం తర్వాత అందుకే పబ్లిక్గా కూడా చెప్పరు వాటి గురించి మాది వచ్చిన చెప్తారు చెప్పరు పెద్ద మోసగాళ్ళు వాళ్ళు ఇక్కడ చెప్పేది ఏంటంటే అది వేసుకుంటే టూ పర్సెంట్ హెచ్పిఎంసి తగ్గుతుంది అది వేసుకుంటే అద్భుతం అని చెప్తారు అట్లా ట్యాబ్లెట్ వేసుకుంటే ఆ టూ పర్సెంట్ హెచ్పీఎంసీ ఐదు ఆరు నెలలు పడితే తగ్గుతుందని పెద్ద పెద్ద సంస్థలు పెద్ద మాయగాడు తెలకోట్లు వేసుకొని చెప్తూ ఉంటారు మీరు నమ్మమాకండి హెచ్బిఎంసీ టూ పర్సెంట్ ఏమో మన డైట్ చేస్తే ఒక్క నెలలో టెన్ పర్సెంట్ తగ్గుతుంది ఒక్క నెలలో టెన్ పర్సెంట్ పదిహేను పదహారు ఉండేది నాలుగు ఐదుకి వస్తుంది నేను వంద చూపిస్తాను టెస్ట్ మనలు కావాలంటే ఈ మాయగాళ్ళ వల్ల పడమాకండి ప్రజలను హెచ్చరిస్తున్నాను అసలు మందు కనిపెట్టలేదు కనిపెట్టలేరు కనిపెట్టేది ఎలా అంటే ప్రకృతి విరుద్ధం కలి చేస్తారు మజిల్ పోయి సర్వనాశనం అవుతారు గుర్తుపెట్టుకోండి సమస్త రోగాలకు కిడ్నీలు ఫెయిల్ అవుతాయి లివర్ని ఫెయిల్ అవుతాయి హార్ట్ ఫెయిల్ వస్తుంది ఇది వాళ్ళకి తెలుసు అయినా మోసగాళ్ళు ఇస్తానే ఉంటారు కేవలం అలాంటి అంటే చూడడానికి టాబ్లెట్ వేసుకునే తగ్గితే బాగుంటుంది కదా వీఆర్కే డైట్ చేస్తే మళ్ళీ కొబ్బరి తాగి మాంసాలు తిని అలా ఉండే బదులు టాబ్లెట్ వేసుకుని బిర్యానీ అనుకుంటారు సర్వనాశనం అయిపోతారు మీకు పోయేది మజిల్ దాంట్లో సైన్స్ ఏ లేదు ఖచ్చితంగా చెప్పేగా ఫ్యాట్ ఇస్తేనే తగ్గుతుంది ఫ్యాట్ ఇచ్చినప్పుడు లేనప్పుడు యాక్సెస్ ఉంటుంది నువ్వు పొట్టలోంచి నుంచి ఫ్యాట్ తీయాలనుకో తల్లి ఉండదు కాబట్టి నేను ఫ్యాట్ తీయగలుగుతాను అందుకని నా పొట్టలు కలుగుతుంది వేరక డేట్ చేస్తే నూట యాభై కిలోలు రెండు వందల కిలో యాభై అరవై కిలో ఎడదొక్కుతున్నారు నేను ఫ్యాట్ ఇస్తున్నా కాబట్టి ఆ ఫ్యాట్ నేరుగా వెళ్తాను కాబట్టి అక్కడ ఇన్సులిన్ ఉండదు ఇన్సులిన్ తల్లి కాపడలేదు కాబట్టి నేను ఆహారం ఎలాగో డెఫిసిట్ ఇస్తా ఆ డెఫిసిట్ నీ బొత్తులోకి తెచ్చుకుంటుంది అక్కడ నీకు డైట్లు కడుపు మార్చే డైట్లు చిట్కాలు చదువుతూ ఉంటారు ఫ్యాట్ తగ్గడానికి వీళ్ళందరూ ఆశ్రమాలు చెప్పి ఈ కొన్ని ప్రోడర్ పౌడర్ ప్రొడక్ట్లు ఉంటాయి సర్వనాశనం అయిపోతారు అవన్నీ మీ బేసల్ మెటబాలిక్ క్రేట్ని కట్ చేసి అంటే మీరు తినే కెపాసిటీ మీకు సెకటిని సంక్రాకించి తగ్గిస్తారు సో ఈ ఆశ్రమంలో చేరితే తేనెలు తగ్గిద్దాం నీళ్ళు తగ్గితాం అంటే బిఎంఆర్లు సంక్రాకి పోతే గుర్తుపెట్టుకోండి వీళ్ళంతా చేసేది మన ఏదో మార్చి పచ్చి కూరగాయలు పెట్టి ఏదో అవి అంటారు పచ్చి మోసం బేసల్ మంట రేట్ కట్ అయిపోతుంది ఈ మోసాల గురించి తెలవాలంటే వీఆర్కి ఎక్స్క్లూజివ్ సంపూర్ణ అవగాహన వీడియో ఉంది ప్రతి ఒక్కళ్ళు ప్రజలు చూసి తీరాల్సిందే ఎస్ ఖచ్చితంగా సార్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి సో వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకుందాం ధన్యవాదాలు